వేసుకున్నారు. అంటే ప్రభుత్వం కి కావాల్సినంత సమయం ఇచ్చారు. వాళ్ళు అడిగిన విధంగా మొదటిసారి సమ్మెను కూడా వాయిదా వేశారు. అయినా సరే స్పందించకుండా సమ్మె మరలా మొదలైన తర్వాత 3 రోజులకి మరలా పిలిచి ఇంకో వారం రోజులు వాయిదా వేయండి అని చెప్పి అంటున్నారు. అంటే సమ్మెను వాయిదా వేయించడం, విచ్ఛిన్నం చేయించడం, వాళ్ళ కోరికలను తీసి అవతల చెత్తబుట్టలో వేయటం తప్ప దాన్ని పరిష్కరించి వాళ్ళకి న్యాయం చేయాలా అనేటువంటి సద్బుద్ధి రాష్ట్ర ప్రభుత్వంలో ఈషన్ మాత్రం కూడా కనిపించడం లేదు. వాళ్ళు అడుగుతున్న గొంతెమ్మ కోరికలు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రావడానికి ముందు చేసిన వాగ్దానం ప్రకారం తెలంగాణలో కన్నా 1000 రూపాయలు నేను ఎక్కువ ఇస్తాను అన్నాడు. ఈరోజు తెలంగాణలో 13,500 ఉంది, ఇక్కడ 11,500 ఉంది. తెలంగాణ మీద 1000 రూపాయలు ఎక్కువ ఇవ్వటం అంటే 14,500 ఇవ్వాలి, అంటే ఇంకో 3,000 పెంచాలి. 3,000 పెంచితే రాష్ట్ర ప్రభుత్వం మీద పడే భారం 300 కోట్లే, పెద్ద ఎక్కువ కూడా కాదు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఖర్చుల్లో దుర్ఖర్చులు ఒక్క విశాఖపట్నంలో ముఖ్యమంత్రి గారి నివాసానికి ఖర్చు పెట్టినంత కూడా అంగన్వాడీలకు జీతం పెంచితే అవ్వదు. 450 కోట్లు పెట్టి ఒక గెస్ట్ హౌస్ విశాఖపట్నంలో కట్టిన ప్రభుత్వానికి 1 లక్ష మంది అంగన్వాడీలకి సంవత్సరం పాటు ఓ 3,000 రూపాయలు జీతం పెంచితే 300 కోట్లు బడ్జెట్లో మీరు కేటాయించలేరని నేను అడుగుతున్నాను. డబ్బులు లేవు, డబ్బులు లేవు అంటున్నారు. ఎవరిని మోసం చేస్తున్నారు డబ్బులు లేవని? డబ్బులు ఉన్నాయి, దుర్వినియోగం అవుతున్నాయి. ఆ డబ్బులు తీసుకుపోయి వాళ్ళ సొంత అవసరాలకు వాడుకుంటున్నారు. ప్రజలకు సంబంధం లేని విషయాలకు పెట్టుబడులు పెడుతున్నారు. అదానీ లాంటి వాళ్ళకి ఇస్తున్నారు, కాంట్రాక్టర్లు కట్టబెడుతున్నారు, విద్యుత్ కంపెనీలు కట్టబెడుతున్నారు. ఈ డబ్బంతా వాళ్ళకి కట్టబెట్టి ఒకవైపు ఈ వేల కోట్ల, లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెస్తున్నారు. ఆ డబ్బంతా ఏమవుతుంది? ప్రభుత్వం లెక్కలు చెప్పాలి. డబ్బులు లేవు అందుకని మేము పెంచలేమని ఇప్పుడు ఏదో బేదారుపులు అరుస్తుంది. ఇది వాస్తవం కాదు. ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే కావాలని ఈరోజు అంగన్వాడీలని వీధుల్లోకి నెట్టి వాళ్ళని కడుపు మాడుస్తున్నది, వాళ్ళ గొంతు కోస్తున్నది.